అమ్మా, పొలాలు కాలిపోయాయి.
బిడ్డా, ప్రమాదం మొదలైంది. నీ కోపం నీ శత్రువు.
నాకు భయం లేదమ్మా. ఈ ఊరు నా కంట్రోల్లో ఉంది. నా ఊర్ని నువ్వు తాకొద్దు. సాయంత్రానికి రా. అదే చివరి సాయం. ఆపు హల్క్, ఇది నా ఊరు.
నువ్వు గెలిచావు కొడుకా.
ఫ్రెండ్స్, మీరు నాకు కావాలి.
ఫ్రెండ్స్, ఈ ఛానల్ అయితే చూడండి. ఈ ఛానల్లో షార్ట్స్ చూడండి, అన్నీ కూడా ఎంత మంచి వ్యూస్ అయితే వచ్చాయో. ఆల్రెడీ ఛానల్ మానిటైజేషన్ కూడా అయ్యింది. చూడండి, జాయిన్ బటన్ అయితే వచ్చున్నది. అలాగే 1.24 మిలియన్ సబ్స్క్రైబర్స్. వీడియోస్ చూడండి, ఓన్లీ 10 మాత్రమే ఉన్నాయి. కింద ఒక్క వీడియో మాత్రమే చూడండి, 38 మిలియన్స్ అయితే వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. ఇలాంటి వీడియోస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. స్టిల్ ఎండ్ వరకు అయితే చూడండి. మీరైతే ముందుగా చాట్ జీపీటీ ఓపెన్ చేసి ఒక న్యూ ట్యాబ్ అయితే తీసుకోండి. నేను డిస్క్రిప్షన్లో ప్రాంప్ట్ అయితే ఇస్తాను, దాన్ని అయితే ఇక్కడ పేస్ట్ చేయండి. నేనైతే ఇక్కడ విలన్ పేరు రావణ్ బాబా అని పెట్టాను. మీరు ఇక్కడ వేరే పేరు కావాలనుకుంటే చూడండి, ఈ ప్లేస్లో పేరు మార్చుకోండి. నేనైతే జస్ట్ జనరేట్ చేస్తున్నాను. మనకు వెంటనే తెలుగులో మంచి కథ అయితే వచ్చేస్తుందన్నమాట. చూడండి, ఒకవేళ మీకు ఈ కథ కావాలనుకుంటే తీసుకోండి, లేదంటే లేదు. మీరు ఇలాంటి ప్రాంప్ట్ పేస్ట్ చేసిన ప్రతిసారి మనకి ఇలా ఒక కొత్త కథ అయితే వస్తుంది. మీకు ఇది యూజ్ చేసుకోవాలంటే యూజ్ చేసుకోండి, లేదంటే మీరే ఒక కొత్త కథ అయినా రాసుకోండి. ఇప్పుడు మనము వీడియోలు బ్యాక్గ్రౌండ్, లొకేషన్స్ ఇవన్నీ తయారు చేసుకోవాలన్నమాట. నేను ఈ డిస్క్రిప్షన్లో వీడియో అని చెప్పేసి కింద మళ్ళీ ప్రాంప్ట్ ఇచ్చుంటాను, దాన్ని ఇక్కడైతే జస్ట్ పేస్ట్ చేసేయండి. వెంటనే మనకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. కానీ చూడండి, డైలాగ్స్ చాలా పెద్దగా ఉన్నాయి. ఇంత డైలాగ్స్ అయితే మనకు ఇబ్బంది అవుతుందన్నమాట. డైలాగ్స్ ఇంత పెద్దగా ఉండకూడదు. జస్ట్ ఇచ్చేసాను. లేదంటే మనకు సీన్స్ ఒక 7-8 అడిగినా కూడా ఇస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనకైతే ఇచ్చేసింది. ఇప్పుడు నాకు హల్క్ క్యారెక్టరు, మదర్ క్యారెక్టరు, అలాగే రావణ్ బాబా క్యారెక్టరు కావాలి. హల్క్ లుక్ లైక్ రియల్ హల్క్లా ఉండాలి.
అందరికీ కూడా క్యారెక్టరు 2 2 లైన్స్ ఇవ్వు. ఇవ్వు. ఓకే. ఇప్పుడు మనకు ఇక్కడ ఇచ్చింది వీడియో ప్రాంప్టు ఇవన్నీ ఎవ్రీథింగ్ ఇచ్చింది. కానీ మనకేం జరుగుతుందంటే ఇక్కడ మనకు చూడండి ఒకసారి సేమ్ గ్రౌండ్ ఇంటెన్స్ ఫైట్ అని వచ్చింది. పైన చూడండి నాలుగో సీన్లో open ground near banyan tree అని వచ్చింది కదా. అలాంటప్పుడు మనం దాన్ని ఇక్కడ సేమ్ గ్రౌండ్ కాడ ఈ కొద్దిగాని నెక్స్ట్ ఐదో సీన్ క్రియేట్ చేసేటప్పుడు అక్కడ ఇక్కడ పేస్ట్ చేస్తే సరిపోతుంది. చూడండి, దాన్ని ఈ ప్లేస్లో పేస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, మనకు అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు మనకు హల్క్ ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా రావచ్చు, వాళ్ళ మదరు ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా రావచ్చు, అంటే డ్రెస్సులతో సహా మారిపోతాయి. రావణ్ బాబా అనే ఆయన ఎలా వస్తాడో తెలియదు. కాబట్టి మనము ముగ్గురికి క్యారెక్టర్స్ అనేటివి క్రియేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ అడుగుతున్నా హల్క్ క్యారెక్టరు, వాళ్ళ మదర్ క్యారెక్టరు, రావణ్ బాబా క్యారెక్టర్ కావాలి అని చెప్పేసి. మీకు ఆ క్యారెక్టర్స్ ఎలా ఉండాలనుకుంటున్నారో ఇక్కడైతే అడిగేసేయండి. నేనైతే హల్క్ రియల్గా కావాలని ఎలా ఉంటాడో అలా కావాలని చెప్పేసి అడుగుతున్నాను. అలాగే 2 లైన్స్ అడిగాను, ఎక్కువ కూడా అడగలేదు. చూడండి, Hulk mother red colour sari, white blouse ఇలా ఉంది. ఇక్కడ వచ్చి మస్కులర్ బాడీ, వైట్ ధోతి, తెల్ల షర్టు, గంభీరమైన ముఖము అని ఉంది. ఓకే, ఇది ఓకే. కానీ ఇన్ ఇంగ్లీష్లో అని అడుగుదాము, మన వాళ్ళకి అర్థం కావడం కోసం అని చెప్పేసి నేను చెప్తున్నాను, మళ్ళీ మాకు అర్థమే కావట్లేదు అంటారు. ఓకే, ఇప్పుడు వచ్చేసాయి. ఇప్పుడు మీరు కింద ఏం చేస్తారంటే ఈజీగా అన్ని సీన్లలో ఈ క్యారెక్టర్స్ ఎక్కడైతే వస్తాయో వాటిని యాడ్ చేసి ఇవ్వు అని అడుగుదాం. చూడండి, ఈ విధంగా అయితే అడుగుతున్నాను. గుర్తుపెట్టుకోండి, మనం అడిగితే ఏదైనా సరే వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రతి ఒక్కటి చూసుకొని చేసుకోండి. ఈజీ. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, అమ్మ ఇక్కడ హల్క్ అని ఉంది కదా, ఈ ప్లేస్లో నేను ఇప్పుడు చెప్తాను చూడండి. డైలాగ్ ప్లేస్లో అమ్మ, హల్క్, రావణ్ బాబా అని ఉండే దగ్గర ఇంగ్లీష్లో Ravan Baba say, Hulk mother say, Hulk say ఫార్మాట్లో ఇవ్వు. మొత్తం పూర్తి సీన్స్ మళ్ళీ ఇవ్వు. చూడండి, వెంటనే మనకిప్పుడు నీట్గా చూడండి హల్క్, హల్క్ మదరు.
ఇంకొచ్చేసి Hulk says, Hulk mother says, ఇలా నీట్గా మనకైతే వచ్చేసినాయి. ఇప్పుడు మన దగ్గర క్యారెక్టర్స్ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి, డైలాగ్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ is perfect. మీకు ఇక్కడ ఏదైనా సరే సరిగా రాలేదు అనిపిస్తే చూడండి, ఇక్కడ Ravan Baba arrogant stance, Hulk massive green body, fearless, ఇంత చిన్నగా ఇచ్చేసింది అనమాట. దీనివల్ల మనకు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి నేను ఇప్పుడు కింద ఇచ్చా కదా క్యారెక్టర్లు, సారీ మనకు పైన క్యారెక్టర్స్ అయితే వచ్చాయి కదా, కాపీ చేసుకొని మళ్ళీ పేస్ట్ చేసి వీళ్ళు ముగ్గురు వచ్చిన ప్రతి చోట వాళ్ళ క్యారెక్టర్స్ ఫుల్గా నీట్గా ఇచ్చి మళ్ళీ రిపీట్ చేసి ఇవ్వు. అంతే. చాట్ జీపీటీ మనం 2-3 సార్లు అడిగేసినామంటే అన్నిటిని షార్ట్ చేసుకుంటూ వస్తుంది. కానీ మనకు ఫైనల్ అవుట్పుట్ క్లియర్గా రావాలంటే మనం నీట్గా ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చాలా నీట్గా అయితే వచ్చాయి. మీరు వీడియోస్ జనరేట్ చేసేటప్పుడు ప్లీజ్ డైలాగ్స్ని అయితే కొద్దిగా చెక్ చేసుకోండి, ఒక్కొక్కసారి తప్పులు వస్తాయి. ఇప్పుడు మనము వీడియోస్ అయితే రెడీ చేద్దాం. గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసి ఇక్కడ ఫ్లో అని చెప్పేసి సెర్చ్ చేయండి. క్రియేట్ విత్ ఫ్లో ఉంది కదా, క్లిక్ చేయండి. ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ అని వస్తుంది. న్యూ ప్రాజెక్ట్ పైన అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ప్రో అకౌంట్కి అయితే ఎవ్రీ మంత్ 1000 క్రెడిట్స్ వస్తాయి. అదే ప్రో లేని వాళ్ళకి ఒక జీమెయిల్కి 180 క్రెడిట్స్ వస్తాయన్నమాట. ఒక్కొక్క వీడియో మనం జనరేట్ చేసినప్పుడు 20 క్రెడిట్స్ అయితే కట్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ ప్రో ఉన్నా లేకపోయినా చేసుకోవచ్చు. మీరు జీమెయిల్స్ అయితే యూజ్ చేసుకోండి. మళ్ళీ మీరు అంటారు ఇది ఫ్రీ కాదు కదా అండి అని. కాదండి, ఫ్రీగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే పెర్ జీమెయిల్కి 1 మంత్కి 180 క్రెడిట్స్ అయితే ఇస్తారు. నాకు చూడండి, ఇంకా ఈ మంత్లో నాకు 300 క్రెడిట్స్ అయితే ఉన్నాయి, నాది ప్రో కాబట్టి. ఇప్పుడు ఈజీగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ డాట్స్ పైన క్లిక్ చేశారంటే ఇక్కడ పోర్ట్రైట్ అని ఉంది కదా, ఇక్కడ మీకు 16:9లో కావాలన్నా సరే 9:16లో కావాలన్నా సరే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మోడల్ 3.1 పెట్టుకోండి. ఇక్కడ అవుట్పుట్లో 1 పెట్టుకోండి. ఇప్పుడు మనము ఫస్ట్ సీన్ అయితే కాపీ చేసుకుందాము.
ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నాను. ఒకసారి డైలాగులు అయితే చెక్ చేసుకోండి. జస్ట్ జనరేట్ చేస్తున్నాను, వీడియో అయితే జనరేట్ అవుతుంది. నెక్స్ట్ ఇలా మీకు కావాల్సినన్ని, ఇప్పుడు ఫర్ సపోజ్ ఇక్కడ 6 సీన్సే ఇచ్చింది, ఇంకా మీకు కావాలి స్టార్టింగ్లోనే నాకు ఇన్ని సీన్స్ కావాలని అడిగారంటే ఇచ్చేస్తుంది మనకు. ఈ విధంగా ప్రతిదీ చాట్ జీపీటీ కూడా ఏదైనా సరే మనం ఫస్ట్ ఇచ్చింది నెక్స్ట్లో ఇవ్వదనమాట. మళ్ళీ మనం చెక్ చేసుకోవాలి ఏమి ఇచ్చింది ఏమి ఇవ్వలేదు అనేసి. మనకు క్యారెక్టర్స్ ఫుల్గా ఉంటేనే మనకు నీట్గా వీడియో అనేది మనకు క్లారిటీగా వస్తుంది. ఇప్పుడు రెండో సీన్ అయితే నేను కాపీ చేసుకున్నాను, పేస్ట్ చేశాను. మళ్ళీ చెక్ చేసుకోండి. రావణ్ బాబా సే ఈ ఊరు నా కంట్రోల్లో ఉంది. హల్క్ సేస్ నా ఊరిని నువ్వు తాకొద్దు. ఓకే, ఇది కూడా డైలాగ్స్ నీట్గా ఉంది కాబట్టి నేను క్రియేట్ చేస్తున్నాను. ఇలా మొత్తం సీన్స్ అయితే మీరు క్రియేట్ చేసుకోండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ అందరికీ నేను రిప్లై అయితే ఇస్తున్నాను. సేమ్ మంకీ వీడియోస్ కూడా ఇంతేనమాట. ఇక్కడ మూడోది అయితే నేను పేస్ట్ చేస్తున్నాను. ప్రతిసారి డైలాగ్స్ మాత్రం చెక్ చేసుకోండి. ఇక్కడ హల్క్ మాత్రం కోపం నీ శత్రువు అనే దానికన్నా నీ కోపం నీ శత్రువు అనేది బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఎక్స్ట్రాగా నీ అనేది యాడ్ చేయబోతున్నాను. భయం నాకు లేదు కన్నా కూడా నాకు భయం లేదు బాగుంటుంది కాబట్టి నేను దీన్ని ముందే అయితే యాడ్ చేస్తున్నాను. నాకు భయం లేదు అమ్మ. ఓకే, జనరేట్ చేస్తున్నాను. ఇలా మీరు ఇలా ఎన్ని వీడియో ప్రాంప్ట్స్ అయితే జనరేట్ చేసుకో ఉంటారో అన్నిటినీ అయితే మీరు జనరేట్ చేసేసుకోండి. ఇక్కడ ఒకవేళ మీ క్రెడిట్స్ అయిపోతే ఇక్కడ ఉంది కదా సైన్ అవుట్ అని చెప్పేసి సైన్ అవుట్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ ఓపెన్ చేసి మీ జీమెయిల్ అకౌంట్తో లాగిన్ అవ్వమంటుంది. అప్పుడు ఇంకొక జీమెయిల్తో అయితే లాగిన్ అవ్వండి. ఓకే, ఇప్పుడు మనకు 2-3 వీడియోస్ అయితే వచ్చాయన్నమాట. మనం ఎలా వచ్చాయో చూద్దాం.
అమ్మా, పొలాలు కాలిపోయాయి.
బిడ్డ, ప్రమాదం మొదలైంది.
అమ్మా, పొలాలు కాలిపోయాయి.
చూడండి,
బిడ్డ,
అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి రెండో సీను.
ఈ ఊరు నా కంట్రోల్లో ఉంది. నా ఊరిని నువ్వు తాకొద్దు.
రెండోదైతే మనకు కొద్దిగా తేడాగా వచ్చిందనమాట. కాబట్టి ఈసారి మళ్ళీ అయితే చేద్దాము.
కాపీ పేస్ట్ చేశాను. ఒకసారి చెక్ చేసుకుందాము ఎందుకు ఆ విధంగా వచ్చిందో. కరెక్ట్గానే ఉంది, కానీ ఒక్కొక్కసారి ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. దానికి ఎవ్వరూ ఏమీ చేయలేరు. రెండోది మళ్ళీ ఒకసారి జనరేట్ చేస్తున్నాను నేను. మనకు మూడోది కూడా వచ్చేసింది.
నీ కోపం నీ శత్రువు.
నాకు భయం లేదమ్మా.
సూపర్,
నీ కోపం నీ శత్రువు.
సూపర్గా అయితే వచ్చింది. ఇంక చూడండి ఇంకొకటి.
సాయంత్రానికి రా.
అదే చివరి సాయం.
ఈ ఊరు నా కంట్రోల్లో ఉంది.
నా ఊర్ని నువ్వు తాకొద్దు.
చూడండి, నాలుగోది మళ్ళీ మనం జనరేట్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బాగా వచ్చింది. నేనైతే ఈ విధంగా మొత్తం అయితే జనరేట్ చేస్తున్నాను. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను అనమాట. చాలామంది లాస్ట్లో మళ్ళీ అడుగుతున్నారనమాట, ఇవి కరెక్ట్ రేషియోలో అయితే రాలేదు, ఏం చేయాలని చెప్పేసి. కాబట్టి ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను. అలాగే స్టార్టింగ్లో మీరు చూసిన ఛానల్ కూడా ఆల్రెడీ మానిటైజేషన్ అయితే అయ్యిందనమాట. ఒకసారి కావాలంటే వెళ్ళి చెక్ చేయండి, వాళ్ళు ఏ టైప్ చేశారో కూడా. వాళ్ళ స్క్రిప్ట్ తీసుకోవచ్చు, సేమ్ ఆ టైపు వీడియోస్ కూడా మీరు చేయొచ్చు. చూడండి,
ఆపు హల్క్, ఇది నా ఊరు.
ఫైట్ సీన్ కూడా చాలా బాగా వచ్చింది.
నువ్వు గెలిచావు కొడుకా.
ఫ్రెండ్స్, మీరు నాకు కావాలి.
చూడండి,
నువ్వు.
మనకు వీడియోస్ అయితే సింపుల్గా తయారయ్యాయి. మీరు ఈ విధంగా కావాల్సిన జీమెయిల్స్ యూజ్ చేసుకొని మీరైతే ఇక్కడ ఈ విధంగా అయితే చేసుకోండి. ఇప్పుడు మనకు అన్నీ డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ వీడియో ఇది. ఇక్కడ మీరు పైన టచ్ చేశారనుకోండి, ఇక్కడ డౌన్లోడ్ అని ఉంది. ఒరిజినల్ సైజ్ 720p ఉంది కదా, క్లిక్ చేశారంటే డౌన్లోడ్ అయిపోతుంది. ఇలా అన్నిటినీ జస్ట్ వీడియో పైన టచ్ చేశారంటే ఇక్కడ కనపడుతుంది.
ఈ ఊరు నా కంట్రోల్లో ఉంది.
నేనైతే అన్నీ డౌన్లోడ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు క్యాప్ కట్ అయినా ఏదైనా పర్వాలేదు, ఏది ఉంటే అది. మీ క్యాప్ కట్ ఇంటికాడ చాలామందికి పనిచేయదు. నేను వేరే దేశంలో ఉన్నా కాబట్టి నేను క్యాప్ కట్ అయితే యూజ్ చేస్తున్నాను. లేదంటే నేను ఇన్షాటే ఓపెన్ చేస్తాను చూడండి, ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళందరికీ ఇన్షాట్ అనేది అవైలబుల్లో ఉంటుంది. వీడియో పైన క్లిక్ చేయండి. మనం ఇప్పుడు చేసిన ఒక్కొక్క వీడియో అయితే ఇక్కడికి తీసుకొచ్చుకోండి. జస్ట్ మీరు ఇక్కడ క్లిక్ చేసేసి ఇక్కడ క్యాన్వాస్ అని ఉంటుంది. 9:16లో ఉంది కదా, 9:16లోనే పెట్టుకోండి. జస్ట్ క్లిప్ పైన క్లిక్ చేసేసి జస్ట్ ఇలా జూమ్ అయితే చేసుకోండి. ప్రతి క్లిప్ అదే చేసుకోండి. అంతే, క్లిప్ పైన క్లిక్ చేయడము, చూడండి, జస్ట్ జూమ్ చేయడము. ప్రతి క్లిప్ పైన క్లిక్ చేయండి, ఇలా జూమ్ చేసుకోండి. సింపుల్గా ఈ విధంగా చేసుకొని ఇక్కడ మధ్యలో ట్రాన్సాక్షన్స్ అయితే యాడ్ చేయండి. ఇక్కడ చాలానే ఉంటాయి, మీకు ఏది నచ్చితే అది మీరు అయితే ఇచ్చేసుకోండి.
ఊరు నా కంట్రోల్.
క్లిప్ పైన క్లిక్ చేసి మీరు చూసుకుంటూ క్లిప్పును చూసుకుంటూ మీకు ఎక్కడైనా కానీ వాంటెడ్ ఉంటాయి కదా, వాటిని అయితే ఈజీగా ఇట్లయితే మీరు తీసేసుకొని రిమూవ్ చేసుకొని యాడ్ చేసుకోండి. చూడండి, సింపుల్గా వీడియో అయితే తయారైపోయింది. సింపుల్గా ఇలాంటి వీడియోస్ అయితే చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా ఇక్కడ ఎక్స్పోర్ట్ ఉంది కదా, ఎక్స్పోర్ట్ మీకు 4Kలో కావాలన్నా 2Kలో కావాలన్నా ఈజీగా ఎక్స్పోర్ట్ అయితే చేసుకోండి.